అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. స్త్రీ శక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ప్రతిరోజు ఒక మంచి మాట, ఒక ఐదు నిమిషాల పలకరింపు అనే కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. మన కుటుంబాల్లో మనం ఉండాల్సిన విధానాలు, మన కుటుంబ బాధ్యతలు, అలాగే మన పెద్దవాళ్ళ పట్ల మనం ఉండాల్సిన విధానం, ఇవన్నీ రోజు మనం కాసేపు ఒక్క ఐదు నిమిషాలు మనం చర్చించుకుంటున్నాం. ఈ పూట దానిలో భాగంగా భార్యాభర్తలు ఎప్పుడూ సంతోషంగా ప్రేమతోనే ఉండాలి. ఆ ఇంట్లో వాళ్ళు ఎంత అన్యోన్యంగా ఉంటే ఆ బిడ్డలు అంత మంచి వాతావరణంలో పెరగడమే కాకుండా వాళ్ళకి కూడా భవిష్యత్తులో ఎలా ఉండాలి ఏంటి అనేది చక్కగా తల్లిదండ్రులను చూసి నేర్చుకుంటారు. ఈ పూట బిజీ లైఫ్లో ఎవరికి వారం ఎవరికి వారం, నువ్వు ఒక పని చేస్తున్నావు, నేను ఒక పని చేస్తున్నా, సంతోషం. పని ఖచ్చితంగా పంచుకోవాలి. ఒకరికి ఇద్దరు ఉద్యోగాలు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒకరి పట్ల ఒకళ్ళకి ఎంత బాధ్యత ఉంటుందో అలాగే ఒకరి పని ఒకళ్ళు పంచుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. పనులతో పాటు మన ప్రేమని, ఆప్యాయతని, అలాగే పిల్లల కోసం మన కోసం మనం కూడా కేటాయించుకోవాలి. మనం ఉండడం వలన మనం ఉండడం వలన వాళ్ళకి ప్రతి ఆలోచనలో మా అమ్మ ఇలా ఉంటారు, మా నాన్నగారు ఇలా ఉంటారు, మా అమ్మ పట్ల మా నాన్నగారు ఇలా ఉంటారు, నేను ఇలా ఉండాలి, నేను ఇలా చేయాలి అనే ఆలోచనలు వాళ్ళకి కూడా కలుగుతాయి. అలాగే వాళ్ళ కోసం మనం టైం స్పెండ్ చేయటం ఖచ్చితంగా ప్రతిరోజు పిల్లలకి మనం సమయం కేటాయించాలి. సాయంత్రం పూట ఎలా ఉంటుంది నాన్న, ఎలా జరుగుతుంది, స్కూల్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది. అలాగే ఆడపిల్లల విషయంలో తల్లి కూడా ఖచ్చితంగా దయచేసి ప్రతి తల్లికి కోరుకుంటున్నాను, వస్త్రధారణ దయచేసి వస్త్రధారణ మార్చండి పిల్లలకు. మన సనాతన ధర్మంలో మనకంటూ ఒక కట్టుబాట్లు, మనకు ఒక ఆచారం, మనకు ఒక సంప్రదాయం, మన కట్టుబొట్టుకి ఒక విలువ ఉన్నది. ఎవ్వరు పిల్లలు బొట్టు పెట్టడం లేదు సరిగా. ఖచ్చితంగా బొట్టు పెట్టాలి. ఆజ్ఞాచక్రంలో ప్రతి ఆజ్ఞను పంపించే తల్లి అక్కడ కొలువై ఉంటుంది మనకి. మన బొట్టుకు చాలా విశేషం ఉంది. బొట్టంటే ఏదో హిందువులు మాత్రమే పెట్టుకుంటారు అనేది కాదు. ప్రతి ఒక్కళ్ళకి షట్చక్రాల్లో అక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆ కుంకుమతో దానిని మనం అలా పూరించి ఉంచడం వలన మంచి ఆజ్ఞలు మనకు వస్తాయి, మంచి బుద్ధి కలుగుతుంది, మంచి ఆలోచనతో మనం ముందుకు వెళతాము. దీనికోసమే మన సనాతన సంప్రదాయంలో పూర్వం నుంచి కూడా బొట్టుకు ఎప్పుడూ కూడా ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి. ఏది పడితే అది స్టిక్కర్లు పెట్టి వదిలేస్తున్నారు. దయచేసి అక్కడ కుంకుమ పెట్టండి. కుంకుమ అనేదే చాలా శక్తికి ప్రతీక.
అమ్మవారి స్వరూపం ఆజ్ఞాచక్రం అంటే ఆలోచించండి. చిన్నదైనా సరే చక్కగా కుంకుమ పెట్టండి పిల్లలకి, తిలకం పెట్టి దాని కింద కుంకుమ పెట్టండి. ఇది తల్లి దగ్గర నుంచే రావాలి. పిల్లలకు తెలియదు, మనం చెబితేనే వాళ్ళకు అర్థమవుతుంది. అలవాటు చేసినాక దానిలో నుంచి వచ్చే శక్తికి వాళ్ళ బుద్ధిలోనే మార్పు వస్తుంది ఖచ్చితంగా. కట్టు బొట్టు ఖచ్చితంగా చూడండి, పిల్లలకి అలవాటు చేయండి. అలాగే అత్తగారిళ్లల్లో కూడా వాళ్ళు ఎలా ఉండాలి, ఏంటి, ఏ విధానంలో ఉండాలి, వాళ్ళకి ఎంత ఓర్పు, శక్తి, సహనం అవసరం, ప్రతీది కూడా వాళ్ళకి మీరే చెప్పుకోవాలి. వాళ్ళకి మీరే ధైర్యం అవ్వాలి. కానీ వాళ్ళకి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతిబంధకం కాకూడదు. ప్రతి ఇళ్లల్లో ఇది జరుగుతుంది, దయచేసి గమనించుకోండి. మనమే చెప్పుకోవాలి మన పిల్లలకి, మన పెద్దవాళ్ళ చేత చెప్పించుకోవాలి. మన ఇంట్లో నుంచి మన పిల్లలు మన మాట వినకపోతే అవసరమైతే మనకు మంచి ఆప్తులమైన వాళ్ళు ఎవరైనా సరే, మన మంచి కోరుకునే వాళ్ళు, మనకు స్నేహితులుగా ఉన్న వాళ్ళ చేత ఖచ్చితంగా పిల్లలకి ఒక మాట చురుకుగా చెప్పించండి. వాళ్ళకి మాట చక్కగా లోపలికి వెళుతుంది. నేను మొన్న కూడా చెప్పాను ఈ విషయం. ఎందుకంటే ఈ పూట మనం వేసే పునాదే రేపటి మన భావితరాలకి మనం ఇచ్చే సంపద. మనం ఖచ్చితంగా పిల్లలకి ఇవ్వాల్సింది ఆస్తులు, అంతస్తులు. అది కేవలం ఒక్క హండ్రెడ్ పర్సెంట్లో ఒక్క శాతం మాత్రమే. తొంభై తొమ్మిది శాతం మనం పిల్లలకి ఇవ్వాల్సింది బుద్ధిని, సంస్కారాన్ని, గుణాన్ని, లోటుపాట్లు లేకుండా ఓర్పుతో సహనంగా ఉండడాన్ని మాత్రమే మనం ఇవ్వాలి. అది ఇవ్వడం వలన వాళ్ళు ఏదైనా సాధించగలుగుతారు. మంచి లక్ష్యం ఉన్న పిల్లల్ని కానీ, అలాగే మంచి ఆలోచన కలిగిన పిల్లల్ని కానీ మనం తయారు చేసుకోవాలి. రేపు భావితరాలకు వాళ్ళని అలా తయారు చేయాలి అని అంటే వాళ్ళ ఖచ్చితంగా తల్లిదండ్రి ప్రతి ఆలోచన చేయాలి. ప్రతి చిన్న విషయంలో కూడా ఈ చిన్న చిన్న విషయాలుగానే కనపడతాయి. ఏ చిన్న విషయంలో పిల్లలకి ఒక కొంచెం పక్కదావ పట్టే అలవాటు కానీ ఒక అవకాశం కానీ వాళ్ళకు దొరికితే పిల్లలు చేజారిపోతారు. అది పిల్లలది కాదు తప్పు, మనం చేయవలసిన పనే. అలాగే మగపిల్లల్ని కూడా ప్రతి తల్లికి నమస్కారం చేసే సంస్కారాన్ని నేర్పించండి. ప్రతి ఆడపిల్లలో తల్లిని మాత్రమే చూడాలి. తను ఒక తల్లిని, భార్యని తప్ప మిగతా ఏ స్త్రీమూర్తి అయినా సాక్షాత్తు అమ్మవారితో సమానం నాన్న నమస్కారం చేయాలి అనే గుణాన్ని, ఆ సంస్కారాన్ని మగపిల్లలకు దయచేసి అలవాటు చేయండి. మీరు అలవాటు చేయడం వల్ల రేపు వచ్చే మీ ఇంటి కోడలతో పాటు సమాజంలో కూడా ఎటువంటి చెడు పరిణామాలు జరగకుండా ఉంటాయి. స్వస్తి.